నమస్తే, welcome to VMP media. నేను మిరిషి. ఇక ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరు అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు ఇంద్రా నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇంద్రా, నమస్తే.
నమస్తే అన్న.
మొన్న బై ఎలక్షన్స్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరుద్యోగులు కూడా పోటీ చేయడం జరిగింది. అందులో భాగంగా మీ నిరుద్యోగి అయినటువంటి అస్మా గారు కూడా బరిలోకి దిగి ఇంటింటికి ప్రచారం చేస్తూ మోకాళ్ళ మీద నిల్చొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అని చెప్పేసి అన్నారు. అంటే ఆఖరికి చివరికి ప్రజలు కూడా మిమ్మల్ని తిరస్కరించిన సందర్భం చూసాం బై ఎలక్షన్లో. దాన్ని ఎలా చూడొచ్చు?
తిరస్కరించినట్లయితే అన్న, యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ అక్కడ నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చి మంచి పని చేసింది. అదొక్కటే ఏదైనా మంచి పని చేసిందంటే మొత్తం ఎన్నికల సమయంలో అదొక్కటే. నవీన్ యాదవ్ స్థానికంగా బలంగా ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి అని చెప్పేసి నేను చూస్తాను. నేను సరే ఏ పార్టీ అయినా ఏ స్టూడెంట్ అయినా కూడా మనకు కొంచెం రిపోర్ట్ ఉంది అక్కడ, మనం పోయి గ్రౌండ్లో కూడా తిరిగినాం కాబట్టి స్థానికంగా బీసీ బిడ్డ 2 సార్లు ఓడిపోయారు అని కన్సర్న్ ఉండి కూడా బీసీలందరూ కూడా ఈ రిజర్వేషన్ సంబంధించి బీసీలందరూ కూడా ఆ బీసీ మనిషికి సపోర్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నవీన్ యాదవ్కి 50,000 మెజార్టీ రావాలి, కానీ రేవంత్ రెడ్డి మాటల వలన రేవంత్ రెడ్డి చేసే నిర్వాహకం వల్ల ఆయన ఇంకా మెజార్టీ తగ్గిపోయింది. అసలు ఈ వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారు కనుక దూరకపోతే ఇవాళ నవీన్ యాదవ్కి 50,000 60,000 మెజార్టీ వచ్చేది. కానీ ఈ వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారు దూరడం వల్ల ఇవాళ నవీన్ యాదవ్ మెజార్టీ తగ్గిపోయింది. ఎందుకంటే వాళ్ళ తండ్రి మంచి పని చేశారని కొంత అక్కడ సానుభూతి ఉంది, 2 సార్లు ఓడిపోయిన సానుభూతి ఉంది, ఎంఐఎం ఓట్లు కూడా డైరెక్ట్గా ఈయనకు పడే అవకాశాలు ఉన్నాయని తెలిసినా కూడా మాకు ఓట్లు రావని తెలుసు, అసలు ఒక్క ఓటు కూడా రాదని తెలుసు. ఎందుకంటే మేము ఇక్కడ స్థానికులం కాదు, మా క్యాండిడేట్ ఏమో మహబూబ్నగర్ అమ్మాయి.
అవును.
అక్కడ నుంచి కూడా మేము ధైర్యంగా ఎవరు కూడా బయటికి ఇలా బయటికి వచ్చి కొట్లాడి మేము ఒక నామినేషన్ వేస్తున్నామంటే ఇలా ఎంత మాకు ధైర్యం ఉంటే ఇలా నామినేషన్ వేస్తుంటాం. కాబట్టి మాకు ఒక్క ఓటు రాదని ముందే తెలుసు మాకు. అయినా మా అభ్యర్థికి 107 ఓట్లు వచ్చాయి. అంటే మమ్మల్ని 107 మంది నమ్మారు, ఒక 100 మంది మమ్మల్ని నమ్మారంటే మా మీద విశ్వాసంతో మేము ఇంకా ముందుకు వెళ్ళిపోయాం. మాకు ఒక్క ఓటు కూడా రాకపోతే మనం చేసి నిర్వీర్యం అయిపోయింది, మనం చేసిన తప్పు అయిపోయింది అని చెప్పి అనుకుంటాం. కానీ మమ్మల్ని నమ్మి 107 మంది ఓట్లు వేశారు అంటే 100 మంది మా మీద నమ్మకం ఉంచారు. ఆ 100 మంది చాలు. ఇలా మేము పునాదులు వేసుకుంటాం, ఇలా పునాదులు వేసుకుంటాం. రేపు జరగబోయే బై ఎలక్షన్స్ ఎక్కడైనా కూడా ఖైరతాబాద్ కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, రేపు స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, ఎక్కడైనా కూడా ఆ 100 ఓట్లతో మొదలు పెడతాం. ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన పనితీరుని ఎండగడతాం ఎక్కడికెక్కడ. ఎందుకంటే ఇలా తెలంగాణ సమాజాన్ని నిరుద్యోగులు, మేధావులు అందరూ గమనిస్తున్నారు. మేము ఏమడుగుతున్నాం, మాకు కనుక 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే మేము హ్యాపీగా లైబ్రరీలో చదువుకునే వాళ్ళం. మీరు 2 లక్షల ఉద్యోగాలు లేదు. ఇలా జాబ్ క్యాలెండర్ పరిస్థితి చూస్తే ఇలా ఇయర్ క్యాలెండర్ మారిపోతున్నా కూడా ఇలా జాబ్ క్యాలెండర్ రాని పరిస్థితి, జాబ్ క్యాలెండర్ పరిస్థితి. మరి మీరు జాబ్ క్యాలెండర్ అని ఇవ్వట్లేరు, కనీసం నిరుద్యోగ భృతిని ఇవ్వండి. నిరుద్యోగ భృతిని మమ్మల్ని జాబ్ పరంగా ఆదుకోవట్లేదు, ఇలా ఫైనాన్షియల్గా మేము మమ్మల్ని ఆదుకోండి అని చెప్తుంటే దాని గురించి మాట్లాడతారు. వివాహ వికాసం అన్నాడు, రాజీవ్ యువ వికాసం ఎవరికి ఇచ్చారు? మాకైతే ఇవ్వలేదు. మరి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చుకున్నారా? మీరు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకుంటున్నారా? మరి ఎక్కడ ఇల్లు అన్నారు, అదన్నారు, ఇదని ఎన్నో చెప్పారు. ఓ అధికారం రావడానికి ఎన్ని హామీలు అయితే మేము గెలుస్తామంటే అన్ని 420 హామీలు ఇచ్చారు. ఏ హామీ కూడా ఇక్కడ నెరవేరలేదు. ఇలా యూరియా విషయంలో కావచ్చు, యూరియా విషయం ఇక్కడ మాట్లాడాల్సి ఎందుకంటే మా తల్లిదండ్రులే కాబట్టి. ఇలా యూరియా విషయంలో కూడా మా తల్లిదండ్రులు మమ్మల్ని లైన్లో రా రా నిలబడు, అక్కడ ఎట్లా నోటిఫికేషన్స్ లేవు కదా, మరి ఇక్కడైనా నిలబడు, 2 బస్తాలు యూరియాలో వస్తాయని చెప్పే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత లెవెల్లో వ్యతిరేకత ఉంది. ఇలా మేము ఏదో జూబ్లీహిల్స్లో గెలిచినామని మీ నిర్వాహక మొత్తం చూసిన నేను, స్థానిక ఎలక్షన్స్ మొత్తం చూసిన, మీరు ఇక్కడ జరిగిన ఎలక్షన్స్లో మొత్తం చూసిన, కొన్ని చోట్ల 7,000 పంచిరు, కొన్ని చోట్ల 6,000 పంచిరు, అవి వర్కౌట్ అయినాయి మీకు. ఇలా వర్కౌట్ అయినాయి. ఇలా ప్రతిపక్షం ఏదైతే ఉందో ఆయన పైన పైన ప్రచారం చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా లోతుకు వెళ్తే బాగుండేది, అక్కడ రోడ్ షోలు పెట్టుకోవడం, అక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడి. కానీ ఎవరైనా ఏ ప్రతిపక్ష నాయకుడైనా గ్రౌండ్ లెవెల్లో తిరిగి చూస్తే ఇంకో విధంగా ఉండేది. వాళ్ళేమో ఇక పైన పైన ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళైతే ఇలా మంత్రులు ఇలా మీరు చూసే ఉంటారు, మొంథా తుఫాన్ వచ్చి జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, ఆసిఫాబాద్ మొత్తం కొట్టుకొని పోతుంటే మంత్రులందరూ ఆడుండాల్సింది పోయి ఇలా ఇక్కడ జూబ్లీలో కొట్టుకుపోతున్నట్టు మొత్తం గల్లీ గల్లీలో యాడ లీడర్లు అసలు ఎక్కడ లేని లీడర్లు ఇక్కడ ఉన్నారు. ఎందుకు? మీరు కనుక నిజంగా మీరు చేసిన హామీలు నెరవేర్చి ఉంటే మీరు రావాల్సిన అవసరం లేదు కదా. మరి ముఖ్యమంత్రి ఈయనే ఉంటాడు, ఉప ముఖ్యమంత్రి ఈయనే ఉంటాడు, IT మంత్రి ఈయనే ఉంటాడు, పర్యాటక శాఖ మంత్రి ఈయనే ఉంటాడు, అందరూ ఈయనే ఉంటారు. మీ మంత్రులు ఇక్కడ ఉంటారు. ఇన్ఛార్జీలు ఎవరు? ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారన్నా సామాన్యంగా ఇక్కడ స్థానికులు ఎవరైతే వాళ్ళు ఇన్ఛార్జ్ ఉంటారు. కానీ అక్కడ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు. ఎవరున్నారంటే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు ఇన్ఛార్జీలు, ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్లు ఇన్ఛార్జీలు. అంటే వీళ్లకు ఒక భయం మొదలైంది, నిరుద్యోగులు మా మీద తిరగబడ్డారు, నిరుద్యోగుల నుంచి మాకు పెద్ద థ్రెట్ ఉందని చెప్పేసి భయపడి ప్రతి చోట కూడా ఇన్ఛార్జీలను ఒక్కొక్క చోట 2-3 ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను పెట్టడం జరిగింది.